Hi everyone, school attendance యాప్లో రీసెంట్గా కండక్ట్ చేసినటువంటి self assessment model paper one S A M P one marks enter చేయడానికి టైల్ ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో S A M P one or F A one marks upload చేయ విధానం గురించి తెలుసుకుందాము. శాంప్ వన్ మరియు ఫార్మేటివ్ వన్ మార్క్స్ ఎంటర్ చేయడానికి ముందుగా మనము class or subject teacher mapping మరియు స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ముందుగా స్కూల్ అటెండెన్స్ యాప్ ఓపెన్ చేయాలి. స్క్రోల్ చేసే కొలది మనకి స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీ టైల్ కనిపిస్తుంది. ఈ టైల్పై ప్రెస్ చేయాలి. Year two thousand twenty four twenty five academic year select చేయాలి. శాంప్ వన్ ఎగ్జామ్ టైప్ను సెలెక్ట్ చేయాలి. మీడియం సెలెక్ట్ చేయాలి. మనము క్లాస్ టీచర్గా ఉన్నటువంటి క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి. మనము క్లాస్ సెలెక్ట్ చేయాలి మార్క్స్ ఎంటర్ చేయడానికి ముందుగా. For example fourth class marks enter చేయడం కోసము ఫోర్త్ క్లాస్ సబ్టైల్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ సెక్షన్ కనిపించడం జరుగుతుంది. సెక్షన్ను సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ స్టూడెంట్ బటన్పై ప్రెస్ చేయాలి. మనం సెలెక్ట్ చేసిన క్లాసుకు సంబంధించి స్టూడెంట్స్ లిస్ట్ ఓపెన్ అవుతుంది. మనము ఏ స్టూడెంట్కి అయితే మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ స్టూడెంట్ని సెలెక్ట్ చేయాలి. మార్క్స్ అప్లోడ్ చేయని వారికి రెడ్ కలర్లో మనకి కనిపిస్తుంది. మార్క్స్ సబ్మిట్ చేసిన వారికి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. సో ఏ స్టూడెంట్కి అయితే మనము మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ స్టూడెంట్ నేమ్పై ప్రెస్ చేయాలి. ఈ విధంగా స్టూడెంట్కి సంబంధించి సబ్జెక్ట్స్ కనిపిస్తాయి. ఒక్కొక్క సబ్జెక్ట్ పై ప్రెస్ చేయాలి. Not attended అని డిఫాల్ట్గా మనకి వస్తుంది. అటెండెడ్ వైపు ప్రెస్ చేయాలి. సబ్జెక్ట్ మ్యాథ్స్ సెలెక్ట్ చేసినప్పుడు మ్యాథ్స్ సబ్జెక్ట్ను ఏ లాంగ్వేజ్లో రాశారో సెలెక్ట్ చేయాలి. ఇంగ్లీష్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. Next tool one, tool two, tool three, tool four. Tool one విద్యార్థుల ప్రతిస్పందనలు, టూల్ టూ విద్యార్థి యొక్క రాత పనులు, టూల్ త్రీ ప్రాజెక్ట్ పనులు. ఈ విధంగా టూల్ వన్ టూ త్రీకి వచ్చిన మార్క్స్ను ఎంటర్ చేయాలి. Tool four S A M P one conduct చేసినప్పుడు విద్యార్థికి వచ్చిన మార్క్స్ టూల్ ఫోర్ అవుతుంది.
Tool one marks, tool two marks, tool three marks enter చేసిన తర్వాత శాంప్ ఎగ్జామ్లో రిటన్ ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్ అన్నింటినీ ఎంటర్ చేస్తే అన్నింటినీ ఎంటర్ చేస్తే డిఫాల్ట్గా టోటల్ మార్క్స్ మనకి కనిపిస్తాయి. సేవ్ బటన్పై ప్రెస్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత సబ్మిట్ చేసిన సబ్టైల్కి బార్డర్ బ్లూ కలర్లోకి రావడం జరుగుతుంది. ఇదే విధంగా రిమైనింగ్ సబ్జెక్ట్స్ సంబంధించి కూడా మార్క్స్ మనము tool one, tool two, tool three, tool four SAMP వన్కి వచ్చిన మార్క్స్ను ఎంటర్ చేయాలి. Subject E V S attended status select చేసి రిటన్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసి tool one, two, three, four marks enter చేసిన తర్వాత సేవ్ పై ప్రెస్ చేయాలి. ఈ విధంగా అన్ని సబ్జెక్టుల మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత బార్డర్ బ్లూ కలర్లోకి చేంజ్ అయినట్లయితే ఎంటర్ చేసామని అర్థము. సబ్మిట్ బటన్పై ప్రెస్ చేయాలి. సబ్మిట్ బటన్పై ప్రెస్ చేస్తే ఈ విధంగా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది పాపప్. టిక్ మార్క్పై ప్రెస్ చేస్తే ఈ విధంగా మనం ఎంటర్ చేసినటువంటి విద్యార్థి యొక్క స్టార్టింగ్లో గ్రీన్ కలర్లోకి చేంజ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి క్లాసులో ప్రతి స్టూడెంట్కి ప్రతి సబ్జెక్ట్కి మనము మార్క్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ప్రస్తుతము ఒకటో తరగతికి సంబంధించి మార్క్స్ ఎంటర్ చేయడానికి కూడా టైల్ ఓపెన్ అవుతుంది. సబ్ టైల్ క్లాస్ సెలెక్ట్ చేయాలి, సెక్షన్ సెలెక్ట్ చేయాలి, స్టూడెంట్ సెలెక్ట్ చేయాలి, సెలెక్ట్ స్టూడెంట్ పై ప్రెస్ చేయాలి. మనకి స్టూడెంట్ యొక్క నేమ్ రావడం జరుగుతుంది. స్టూడెంట్ నేమ్ పై ప్రెస్ చేయాలి. ప్రీవియస్లీ ఎంటర్ చేసిన విధంగానే ప్రతి సబ్జెక్ట్కి మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత బార్డర్ బ్లూ కలర్లోకి రావడం జరుగుతుంది. తర్వాత సబ్మిట్ బటన్పై ప్రెస్ చేస్తే సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము శాంప్ వన్ మార్క్స్ను అప్లోడ్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.